ముఖ పరిచయం లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి నిన్ను నువ్వు పరిచయం చేసుకోవడంలో గొప్పతనం ఏమీ లేదు. వాళ్ళ మనసుని అర్థం చేసుకోవడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. నిన్ను నిండుగా ప్రేమించే వారిని, గౌరవించే వారిని నిర్లక్ష్యం చెయ్యకపోవడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. ఇతరుల నుండి ఏది ఆశించకుండా జీవించడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. నిన్ను నిండుగా ప్రేమించే వారి మీద పెత్తనం చెలాయించకపోవడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. ఇతరుల తప్పులను 10 మందిలో చర్చించకపోవడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. నానుకున్న వాళ్ళిచ్చిన బాధనైనా సంతోషాన్నైనా ఆ క్షణం వరకే అనుభవించి మరుక్షణానికి విడిచిపెట్టడంలో నీ ఆనందం, నీ గొప్పతనం దాగి ఉంటుంది. నీ తప్పులను గుర్తించి నీతో చెప్పిన వారిని శత్రువులుగా చూడకపోవడంలో నీ విజయం, నీ గొప్పతనం దాగి ఉంటుంది. నీ తప్పులను సరిదిద్దుకోవడానికి నువ్వు శ్రద్ధ చూపించడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. మిత్రుడు చేసిన మంచినే కాదు, శత్రువు చేసిన మంచిని కూడా గుర్తించడంలో, గుర్తుపెట్టుకోవడంలో శ్రద్ధను చూపించగలిగితే నీ గొప్పతనం దాగి ఉంటుంది. మీ బలాన్ని, మీ బలహీనతని ప్రతినిత్యం గుర్తుంచుకోవడంలో మీ గొప్పతనం దాగి ఉంటుంది. నీ మనస్థితి ఎలా ఉన్నా చుట్టూ ఉన్న వారిని చిరునవ్వుతో పలకరించడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. ఇతరుల విజయానికి నువ్వందించే చిన్న సహాయంలోనైనా సరే నీ గొప్పతనం దాగి ఉంటుంది. మరొకరి అపజయానికి నువ్వు కారణం కాకపోవడంలో కూడా నీ గొప్పతనం దాగి ఉంటుంది. అన్నిసార్లు పంచడమే కాదు, నీ స్థాయిని మరిచి తీసుకోవడంలో కూడా నీ గొప్పతనం దాగి ఉంటుంది. కష్టంలో ఉన్నవారి పట్ల నిష్కల్మషమైన మాటలో కూడా నీ గొప్పతనం దాగి ఉంటుంది. చెప్పే మనిషి విలువలు పాటించకపోయినా చెప్పిన మాటకి విలువ ఇవ్వడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. దైవం ఇచ్చిన వాటికి తృప్తి పడుతూ నీకు కావలసిన వాటి కోసం పోరాటం చేయడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. మరొకరి అపజయాన్ని అపహాస్యం చెయ్యకపోవడంలో కూడా నీ గొప్పతనం దాగి ఉంటుంది. ఇతరులకు ఇచ్చే గౌరవం మీ గౌరవాన్ని పెంచుతుంది కానీ ఇతరుల గౌరవాన్ని పెంచదు అని తెలుసుకున్న వారిలో గొప్పతనం దాగి ఉంటుంది. మన అసలు సిసలైన శత్రువు మనం మాట్లాడే మాట అని తెలుసుకున్న వారిలో గొప్పతనం దాగి ఉంటుంది. మీ గౌరవానికి మీరిచ్చే విలువ ఇతరులకు, ఇతరుల గౌరవానికి కూడా విలువ ఇవ్వాలి అన్న ప్రజ్ఞత కలిగిన వారిలో గొప్పతనం దాగి ఉంటుంది. ప్రతిబింబం స్పష్టత నువ్వు చూసే అద్దం మీద ఆధారపడి ఉంటుంది అని తెలుసుకున్న వారిలో గొప్పతనం దాగి ఉంటుంది. భవిష్యత్తు స్పష్టత ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకున్న వారిలో గొప్పతనం దాగి ఉంటుంది.
ఇతరులకి నువ్వు అహంకారిగా కనబడినా పర్వాలేదు, నిన్ను తక్కువగా చూసేవారికి నువ్వు దూరంగా నిలబడడంలో నీ గొప్పతనం దాగి ఉంటుంది. జీవితం ఏదీ మనకి ఎదురొచ్చి ఇవ్వదు. సంతోషమైనా విజయాన్నైనా మనమే ఎదురెళ్ళి తీసుకోవాలి అని తెలుసుకున్న వారిలో గొప్పతనం దాగి ఉంటుంది. నిజాయితీగా ఉండాలి కానీ అవసరమైన చోట నిశ్శబ్దంగా ఉండకూడదు అని తెలుసుకున్న వారిలో గొప్పతనం దాగి ఉంటుంది. ఇతరుల కష్టాన్ని గుర్తించి గౌరవంగా ప్రతిఫలం ఇవ్వడంలోనూ గొప్పతనం దాగి ఉంటుంది. మీకు సహాయం చేసిన వారికి మీరు సహాయం చేసే పరిస్థితి రాకూడదు అని కోరుకునే మనసులో గొప్పతనం దాగి ఉంటుంది. మీకు సహాయం చేసిన వారికి తిరిగి సహాయం చేయడం గొప్పతనం కాదు, అది మీ బాధ్యత. కానీ దానిని నలుగురిలో పంచుకోకపోవడం మాత్రం మీ గొప్పతనమే. అరుపులు గెలుపు కాదు, మౌనం ఓటమి కాదు. సమయానుకూలంగా ప్రవర్తించడమే ఉత్తమమని తెలుసుకున్న వారిలో గొప్పతనం దాగి ఉంటుంది.